హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు రెసిపీ ఏంటంటే ఇలా నోట్లో వేసుకుంటే అలా కమ్మగా కరిగిపోయే ragi mixture అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక మిక్సీ జార్లో అల్లము, పచ్చిమిర్చి, వాము, జీలకర్ర, మీ రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఒక గడ్డ వెల్లుల్లి వేసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసి
ఇలా వడకట్టుకొని ఈ రసంలోనే మనము పిండి కలుపుకుంటే చాలా ఫ్లేవర్గా ఉంటుంది. ఒక బౌల్ తీసుకొని 1.5 కప్పు రాగిపిండి, హాఫ్ కప్పు వరిపిండి, హాఫ్ కప్పు శనగపిండి ఇవి తీసుకొని జల్లించుకోవాలి. జల్లించుకుంటే పూస అనేది మనకు గుల్లగా వస్తుంది.
ఇలా పిండి జల్లించి పెట్టుకున్నాక మనకు దీనిలోకి సరిపడంత రెడ్ మిర్చి పౌడర్ 1 టీ స్పూను, 1 టీ స్పూను ధనియాల పౌడరు, వేడి వేడి నూనె పోసుకోవాలి. మనకి ఇంట్లో వెన్నుపూస ఉంటుంది కదా, వెన్నపూస అది ఉంటే అవైలబుల్గా ఉంటే అది కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అది వేసుకున్నప్పుడు నూనె వేయవలసిన అవసరం లేదు. తర్వాత వేడిగా ఉంది కదా, దీన్ని ఒక సరాతంతో కలుపుకోవాలి. ఇలా అంతా ఉండలు లేకుండా కలుపుకొని మనం ముందుగా పట్టించుకున్న రసం ఉంది కదా, అది వేసేసుకోవాలి. అయితే డైరెక్ట్ పొడి వేస్తే మనకు చక్రాల అది గిద్దెలో తట్టుకుంటుంది, అందుకని వాటర్ వేసేసుకోవాలి. ఇలా కలుపుకోవాలంతా. కలిపి మనము దీన్ని ముట్టి చూస్తే ఇలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకొని ఒక ముక్కుడు పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ బాగా కాయాక ఇది మనకు మురుకుల పావు ఉంటుందిగా, అందులో ఇది పెట్టేసి మనము ఒత్తుకోవాలి. ఫస్ట్ నూనె కాగిందా లేదో కొంచెం ముద్ద తీసుకొని చెక్ చేసుకోవాలి. ఇలా అంతా నూనెలో తిప్పుకోవాలి. ఇప్పుడు ఈ నూనె పొంగులాగుంది కదా, ఈ పొంగు అంతా తగ్గే వరకు మనం టర్న్ చేయొద్దు. పొంగు తగ్గినాక అప్పుడు ఉల్టా తిప్పాలి. ఇగో ఇలా పొంగంతా తగ్గినాక ఉల్టా తిప్పితే అప్పుడు ఇలా తిప్పుకుంటే మనకేంటంటే పూస అనేది మెత్తగా ఇట్లా చేతికి సరాతానికి అంటుకోకుండా, కంచుడికి ముకుడుకు అంటుకోకుండా ఉంటుంది. ఇలానే అన్నీ మనం ఒత్తేసుకోవాలి. ఇప్పుడు సమ్మర్ కదండి, పిల్లలు ఏదో ఒకటి కావాలని మారం చేస్తుంటారు. వాళ్ళకి టైంపాస్కు ఇలా చేసి ఇస్తే హాయిగా తింటారు. తర్వాత ఇదే ముకుల్లో పల్లీలు, మనకు కావాల్సినన్ని పల్లీలు, పుట్నాలు ఉంటాయి కదా, పుట్నాలు ఇవి వేయించుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే చాలా ఫ్లేవర్ బాగుంటుంది.
Ragi mixture కదండి, చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. పైగా హెల్తీ కూడా, పిల్లలకు చాలా బాగుంటుంది. ఇవన్నీ పక్కన పెట్టేసుకొని ఒక టీ స్పూను రెడ్ మిర్చి పౌడరు, ధనియాల పొడి, సాల్ట్ రుచికి తగినంత ఇవన్నీ వేసేసుకొని మనం సాల్ట్ అనేది చెక్ చేసుకుంటూ వేసుకోవాలి. ఫస్ట్ వాటర్లో కూడా వేసినాం కదా, తర్వాత మనం చేసి పెట్టుకున్న రాగి మిక్సర్ ఉంది కదా, అదంతా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఈ మిక్సర్ కలుపుకోవాలి. నచ్చిందా అండి వీడియో? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత ఇవన్నీ మనం ఇలా మిక్సీ చేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో భద్రపరచుకుంటే నెల రోజులైనా నిల్వ ఉంటుందండి. Thanks for watching.